అయ్యో ఈ బ్రహ్మరాక్షసి చదివేసిందే అని చరణ్ బాగా టెన్షన్ పడిపోతుంటాడు. నక్షత్ర దగ్గరికి వస్తాడు. ఏంటిది అని నక్షత్ర చూపిస్తూ అడుగుతూ ఉంటుంది. అది అది అని చరణ్ బాగా నసుగుతూ ఉంటాడు. నువ్వు జీవితంలో ఏదైనా మంచి పని చేసావంటే ఇదే నువ్వు చేసిన మంచి పని. ఈ లెటర్తో నువ్వు ఆపేసేయ్, వెంటనే నీ లవ్ని చెప్పేసేయ్, ఎలాగైనా సరే ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవడానికి చూడు ఆ భూమిని అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అరే నక్షత్ర ఇంత పాజిటివ్గా మాట్లాడుతుందేంటి అని చరణ్ చాలా సంతోషపడిపోతుంటాడు. నువ్వు చేస్తున్న మంచి పని కదా, ఎందుకంటే నాకు గగన్ భవన్కి మధ్యలో ఇది అడ్డుగా నిలబడి ఉంది, నువ్వు దీన్ని పెళ్లి చేసుకుంటేనే కదా నాకు అడ్డు తొలగిపోతుంది అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. నీ లవ్ని చెప్పు, త్వరగా పెళ్లి చేసుకో, నా లైన్ క్లియర్ చేసేయి అని నక్షత్ర అంటూ ఉంటుంది. నీ లైన్ క్లియర్ చేయడం ఏంటి అని చరణ్ అడుగుతాడు. అంటే మన ఇద్దరికీ పెళ్లి చేయాలని అనుకుంటున్నారు కదా, ఆ లైన్ని క్లియర్ చేయమని చెప్తున్నాను అంతే అని చెప్పి నక్షత్ర కవర్ చేస్తుంటుంది. అత్తయ్యకు అత్తయ్యకి చెప్పవు కదా అని చరణ్ అంటూ ఉంటాడు. నేను అస్సలు చెప్పను, వీలైతే నేను కూడా నీ లవ్కి హెల్ప్ చేస్తాను, త్వరగా ప్రొసీడ్ అయిపో అని నక్షత్ర అంటూ ఉంటుంది. అబ్బా ఈ మాట చెప్పావు, నాకు అంతే చాలు, ఇలా ఇవ్వు లెటర్ అని చరణ్ చాలా సంతోషంగా లెటర్ తీసుకుని భూమికి ఇవ్వడానికి వెళ్తూ ఉంటాడు. నాకు మా బావకి మధ్యలో నుంచి నేను ఎలా అడ్డు తొలగించాలా అనుకుంటూ ఉన్నాను. ఈ తింగరోడు దొరికాడు, నా రేంజ్కి మా బావ కరెక్ట్, నీ రేంజ్కి ఈ తింగరోడే కరెక్ట్ అని నక్షత్ర అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇంకా ఇందు వాళ్ళందరూ కూడా హాల్లో నిలబడి ఉంటారు. అమ్మ ఇందు, నీకోసం ఏం తీసుకొచ్చానో చూడు అని నెక్లెస్ బాక్స్ని శరత్ చంద్ర ఇందు చేతిలో పెడుతూ ఉంటాడు. ఓపెన్ చేసి, అరే డైమండ్ నెక్లెస్ మామయ్య, నాకెందుకు మామయ్య ఇది అని ఇందు అడుగుతూ ఉంటుంది. నువ్వు నా మేనకోడలివి, నువ్వు పెళ్లిలో అందంగా కనిపించాలి కదా, నీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాను నేను, నువ్వు నా కూతురు లాంటి తనివి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అప్పుడే దూరం నుంచి భూమి చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అపూర్వ, భూమి నీ నేను ఇంట్లో నుంచి ఎలా వెళ్ళగొట్టాలా అని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఇప్పుడు నాకు భలే ఐడియా వచ్చింది, ఇంకా సేపట్లో ఆ డైమండ్ నెక్లెస్ కదా నీ బ్యాగ్లోకి వస్తుంది, అప్పుడు నువ్వే దొంగతనం చేస్తావని నేను చెప్తాను. దొంగతనం చేసావన్నా అబద్ధాలు చెప్పావన్నా మా బావకి చెప్పేవాళ్ళన్నా మా బావకి అస్సలు నచ్చదు. అసలు ఈ వాకిలి నీకోసం అప్పుడు శాశ్వతంగా మూసుకుపోతాయి, మా బావే నిన్ను ఇంట్లో నుంచి తరిమేస్తాడు, ఇది జరిగే తీరుతుంది అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. గగన్ ఫోన్ చూసుకుంటూ తింటూ ఉంటాడు. అప్పుడే పూర్ణి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఈ భూమి సైట్ దగ్గరికి అన్నయ్య కోసం క్యారేజ్ ఎందుకు తీసుకెళ్తుంది? ఆ నక్షత్ర ఏమో ఈ మధ్య అప్పుడప్పుడు ఇంటికి వస్తుంది, ఇప్పుడు భూమి సైట్ దగ్గరికి ఆ నక్షత్ర కూడా వచ్చిందని చెప్తూ చెప్తోంది. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అని పూర్ణి ఆలోచిస్తూ ఉంటుంది. అన్నయ్య భూమిని నువ్వు క్యారేజ్ తీసుకోమని చెప్పావా సైట్ దగ్గరికి అని అంటూ అడుగుతూ ఉంటాడు. లేదే నేను చెప్పలేదే, వద్దన్నా కూడా తనే తీసుకొచ్చింది అని గగన్ చెప్తూ ఉంటాడు. లేదే నువ్వు తీసుకురమ్మని చెప్తే మా చెప్పిందే మాకు అని పూర్ణి అంటూ ఉంటుంది. మీకు అలా చెప్పిందా? నాకేం చెప్పిందో తెలుసా అమ్మ, పంపించింది, అమ్మ అదే పనిగా తీసుకెళ్ళమని చెప్తేనే తీసుకొచ్చానని చెప్పింది అని గగన్ అంటూ ఉంటాడు. అమ్మ చెప్పిందా? అమ్మ చెప్పలేదే అని పూర్ణి అంటూ ఉంటాడు. అమ్మను రానివ్వు అడుగుతాం అని గగన్ అంటూ ఉంటాడు. శారద వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. అడగమని గగన్ పూర్ణికి సైగ చేస్తాడు. అమ్మ నువ్వు క్యారేజీని అన్నయ్యకి ఇచ్చిరమ్మని పూర్ణి భూమిని పంపించావా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. నేనా అని శారద షాక్ అయి చూస్తూ ఉంటుంది. అంటే నువ్వు క్యారేజ్ నా కోసం పంపించలేదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఇలా అడుగుతున్నారు అంటే ఏం జరిగింది అని శారద మొత్తం ఆలోచిస్తూ ఉంటుంది. ఉదయాన్నే లేచింది, గగన్కి ఇష్టమైన వంటలన్నీ చేసింది. నేను చెప్పుకున్నా కూడా గగన్ కోసం క్యారేజ్ తీసుకెళ్ళింది. ఇప్పుడు ఈ విషయం వీళ్ళకి తెలిసిందే అనుకో, ఇద్దరు కలిపి భూమిని ఏడిపిస్తారు అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును నేనే తీసుకువెళ్ళని చెప్పాను అని శారద అబద్ధం చెప్తూ ఉంటుంది. అంటే నువ్వు ఇప్పుడు బయట తింటున్నావు కదా అందుకే పంపించానులే అని శారద చెప్తుంది. అమ్మా ఇంకెప్పుడు అంత పెద్ద క్యారేజ్ పంపించకమ్మా, ఏదో ఫంక్షన్కి పట్టుకొచ్చినట్టు ఇంత పెద్ద క్యారేజ్ తీసుకొచ్చిందో తెలుసా, అసలు ఇంకెప్పుడు కూడా భూమిని పంపించకమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. ఏమైందన్నయ్యా అని పూర్ణి అంటుంది. అసలు ఏం జరిగిందో తెలుసా, వాటర్కి బదులుగా వార్నిష్ నా చేతులపై పోసేసింది, నా చేతులతో తినకుండా చేసేసింది, తనే తినిపించింది అని గగన్ చెప్ చెప్పగానే ఏంటి భూమి తినిపించిందా అని శారద పూర్ణి ఇద్దరూ ఒకేసారి షాక్ అయి చూస్తూ ఉంటారు. అడుగుతూ ఉంటారు ఇక గగన్ని. అవునని గగన్ చెప్తూ ఉంటాడు. స్పూన్ ఉంటుంది కదా అన్నయ్య అని పూర్ణి అంటూ ఉంటుంది. అది కూడా ఇంట్లో మర్చిపోయి వచ్చానని చెప్పింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇద్దరి మధ్య ఏదో జరుగుతుంది, అదేంటో నేను కనిపెడతాను అని పూర్ణి అనుకుంటూ ఉంటుంది. ఏంటిది ఎప్పుడు లేనిది నాకు చెప్పకుండా గగన్ కోసం క్యారేజ్ తీసుకెళ్ళడం ఏంటి, తనే తినిపించడం ఏంటి, వచ్చాక భూమిని అడుగుదాం అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే నేను వెళ్ళొస్తాను అంకుల్ అని భూమి బ్లూ కలర్ బ్యాగ్ని తగిలించుకొని శరత్ చంద్ర కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. అప్పుడే మీరా నక్లెస్ని బీరువాలో పెడదామని వెళ్ళి మా అన్నయ్య ఇచ్చిన నక్లెస్ ఒకసారి చూసుకుని పెడతాం అని బాక్స్ని ఓపెన్ చేస్తుంది. అందులో నక్లెస్ ఉండదు. వెంటనే హాల్లోకి వస్తుంది. అయ్యో మా అన్నయ్య ఇచ్చిన నక్లెస్, ఇందుకోసం ఇచ్చిన నక్లెస్, డైమండ్ నక్లెస్ కనిపించడం లేదు అని అందరికీ చెప్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ చాలా కూల్గా అక్కడికి వస్తుంది. అయ్యో ఏంటి అంత ప్రేమగా ఇచ్చిన నక్లెస్ కనిపించడం లేదా అంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా దొంగతనం చేస్తుంటారు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు మన ఇంట్లో ఏ చిన్న వస్తువు కూడా పోలేదు, అటువంటిది ఇప్పుడు ఇంత పెద్ద నక్లెస్ పోయింది అంటే మీరు దొంగతనం అనకండి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయినా చాలామంది ఇంటికి గెస్టులు వచ్చారు కదా, ఎవరు తీసుంటారు ఏంటో, తప్పకుండా అందరినీ సెర్చ్ చేద్దాం అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇంటికి వచ్చిన అతిథుల్ని అలా సెర్చ్ చేయడం మన ప పద్ధతి కాదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మామయ్య నాకు ఎంతో ఇష్టమైన ఇష్టంగా ఇచ్చిన నక్లెస్ అది, అటువంటి నక్లెస్ పోతే నేను ఎందుకు చూస్తూ ఊరుకుంటాను? మా నాన్నకి ప్రేమల గురించి అస్సలు తెలియదు, కానీ మాట్లాడే అర్హత కూడా లేదు. నా నక్లెస్ దొరికేలా చేయండి అత్తయ్య అని ఇందు అంటూ ఉంటుంది. అందుకే అందరినీ సెర్చ్ చేద్దాం అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అలా ఈ ఇంటికి వచ్చిన వాళ్ళని వెతకడం మర్యాద కాదు అని శరత్చంద్ర కూడా చెప్తూ ఉంటాడు. బావా అలా మాట్లాడకండి, ఇంత ఖరీదైన డైమండ్ నెక్లెస్ని ఎలా వదులుకుంటాం? చూడండి మీరందరూ ఏమీ అనుకోకండి, దయచేసి మాకు సహకరించండి. మీరా నువ్వు అందరినీ వెతుకు, నేను మీకు దండం పెడతాను, కావాలంటే మీరు సహకరించండి అని అపూర్వ కూడా అపూర్వ చెప్తూ ఉంటుంది. మీరా అందరినీ వెతుకుతూ ఉంటుంది. వదిన అందరి దగ్గర వెతికాను, ఎక్కడా కనిపించలేదు అని మీరా చెప్తూ ఉంటుంది. అన్నట్లు భూమి సంచి చూసావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమిని వెతకడమేంటి, భూమి మన ఇంటి మనిషి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మన ఇంటి బిడ్డ అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. తెలుసు బావా, కానీ అందరినీ సెర్చ్ చేసి భూమిని మాత్రమే వదిలేస్తే అట అందరూ ఏమైనా అనుకుంటారు కదా, అందుకే అందుకే బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. పర్వాలేదు, నన్ను కూడా వెతకనివ్వండి అంకుల్ అని భూమి తన చేతిలో ఉన్న సంచిని మీరా చేతికి ఇస్తుంది. మీరా మొత్తం వెతుకుతుంది. అడుగున నక్లెస్ ఉంటుంది, అది కాస్త కింద పడిపోతుంది. అయ్యో భూమి బ్యాగ్లోని ఈ నక్లెస్ ఉంది అని మీరా చూపిస్తూ ఉంటుంది. దాంతో అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. భూమికి ఏమి అర్థం కాక మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఓ ఇది నీ పనా? అనవసరంగా ఇంటికొచ్చిన అతిథులందరినీ అనుమానించాను, వెతికించాను కదే. చూసావా బావా, మన ఇంటి మనిషి మన బిడ్డ అని నువ్వు నెత్తిని పెట్టుకున్నావు, ఇప్పుడు చూడు ఈ భూమిని దొంగతనం చేసింది అని భూమికి అనవసరంగా ఈ అనవసరంగా భూమికి ఈ ఇంట్లో స్నానం ఇచ్చావు బావా అని అపూర్వ అంటుంటుంది. లేదు, నేను ఈ పని చేయలేదు, ఈ నక్లెస్ నా సంచిలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు అని భూమి చెప్తూ ఉంటుంది. నోరు మూయి భూమి, మా అన్నయ్య ప్రేమగా ఇచ్చిన నక్లెస్ని నువ్వు కొట్టేస్తావా, మళ్ళీ అంతా చేసేసి ఏమీ చేయలేదని చెప్తావా అని మీరా అరుస్తూ ఉంటుంది. దానికి శరత్చంద్ర, ఏంటిది, నీకేం కావాలన్నా నన్ను అడిగితే నేను ఇస్తాను అని చెప్పాను కదా, అయినా నువ్వు ఇలాంటి పని చేస్తావా, ఇలా దొంగతనం చేస్తావా, నేను నిన్ను ఇంత బాగా చూసుకున్నందుకు ఇదా నువ్వు చూసే పని అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేను ఈ పని చేయలేదు నాన్న అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఎవరే నీకు నాన్న, నా శోభనేమో అమ్మని, ఇప్పుడు ఈయన్నేమో నాన్నని అందరినీ నమ్మించడానికి ఇలా మాట్లాడుతున్నావా, ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినా కూడా ఇంకా నటిస్తున్నావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్నప్పుడే మనం అర్థం చేసుకొని ఉండాల్సింది, కానీ మామయ్య నట్టింట్లో స్థానం ఇచ్చాడు కదా, ఆ అవకాశం దొరకని తన బుద్ధి చూపించింది అని ఇందు కూడా చెప్తూ ఉంటుంది. దాంతో భూమి ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. చరణ్ అది చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇప్పుడు భూమిని కాపాడడానికి ఎవరైనా ఏది చేస్తారా చేస్తారా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంకా.